చెప్పండి. మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ,
మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, సర్వేభ్యో
అతిథి దేవో భవ, సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. నమో నమః. యజమానస్య వెంకటేశ్వరనామధేయస్య తద్ధర్మదేశ్య సుపుత్రాణాం సాత్విక్ సాయి జ్ఞాన సాయి జ్ఞాన స్వాతిక్ నామధేయస్య మధుసూదన నామధేయస్య సీతామలక్ష్మీ నామధేయస్య వంశీ వంశీకృష్ణ నామధేయస్య మానస నామధేయస్య కోవిద నామధేయస్య విజయ అభయ ఆయు వేణుగోపాల తదంగ కలశ ఆరాధనం.
తీసుకోండి, దాని చుట్టూ గంధం రాయండి, కుంకుమ బొట్లు పెట్టండి.
కలశం గంధమధ్యే మాత్రైనాస్మితః కుక్షేతు సాగర సర్వే
చేసుకోండి. దాంట్లో రెండు అక్షంతలు, ఒక విడి పువ్వు, కొంచెం పసుపు, కొంచెం కుంకుమ వేసి నమస్కారం చేసుకోండి.
కలశే సుధావతే పవిత్రే పరిచిచ్చతే ఉక్తే రగ్గే సుభద్రవత ఆపో బ్రహ్మ భోర్భవస్పర భువో. చేసేయండి. స్వస్తి అమృతం వై ప్రాణ అమృతమాపః ప్రాణ సుందరకేశం ఋషి ఋషి గణపతి యజ్ఞ సమానం భవ భవ గణపతి పద్మ శరీరం జయ జయ గణపతి దివ్య నమస్తే. గజముఖవక్త్రం గిరిజాపుత్రం గణగుణమిత్రం గణపతి నిశప్రియం కరధృతపరుషం గంగనపాలిం కపలిత పద్మరుచిం సురహతి పంద్యం సుందరరత్నం సురచితమణిమకుటిం ప్రణమత దేహం ప్రకటితతాళం షడ్గిరితాళమిదం తత్తం షడ్గిరితాళమిదం తత్తం షడ్గిరితాళమిదం లంబోదరవరకుంజ కురకృత కుంకుమ వర్ణధరం శ్వేతశృంగం మోదకహస్తం ప్రీతి సఫల సఫలం.
జాతవేదోసమస్మాదేయ ప్రజావరగ్నే అమృతస్య ఇస్పేతికం సుకృతే జాతవేదో లోకమగ్నికృణమస్యోనం అస్మినగం సపుత్రిణం వీరవంతం గోవంతకం రయం నసుతే స్వస్తి సంత్వా శించా వైజదా ప్రజామాయుపురం చ ఇత్తిక్షతా నిక్షప్య దక్షిణకలశమాదాయ ఈశాన్యమల్లమకలశే కించిత్ కించిత్ ఉదకం నిలయతే.
కించిత్ ఉదకం నిలయతి.
దీర్ఘమాయురస్తు మనస్తమః శాంతిరస్తు పుష్టిరస్తు వృద్ధిరస్తు అవిఘ్నమస్తు ఆయుష్యమస్తు ఆరోగ్యమ.
సమర్పయామి నమః. ఇది ధూపమాగ్రాపయామి. ఓం వనస్పతిర్భవేద్భే నానాగంధేషు సంహితః ఆగ్రే సర్వాణాం ధూపమాగ్రాపయామి. రక్షాసూత్ర దేవతాయే నమో నమః. శ్రీమన్మహా రక్షాసూత్ర దేవతాయ నమః. శ్రీ వేణుగోపాల స్వామి దేవతాయ నమః.
మీరు ఏం చెప్తారంటే ప్రతిగున్నామి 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 ప్రతిగున్నామి.
ధూపమాగ్రాపయామి.
స్వామి వారు చెప్తున్నారు ప్రతిగుష్యతాం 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 అంటే ప్రతిగున్నామి అంటే మేము మీకు ఇస్తున్నాం స్వామి, ఆ స్వామి స్వీకరించుతున్నారు. ప్రతిగుష్యతాం అంటే నాకు నాకు ఇస్తున్నారు నాకు ఇస్తున్నారు నాకు ఇస్తున్నారు. తర్వాత మళ్ళా చెప్పండి, ధర్మేచ అర్థేచ కామేచ మోక్షేచ.
ఓం మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రాది సుభగే
పెళ్లి కూతురు విభూతేరు గుచ్చ సిగ్గుపడి పెళ్లి కూతురు కిరీట తలంబ్రాల పెళ్లి కూతురు కొంత పెడమరలి నవ్విని పెళ్లి కూతురు బిరుదు పెండెము పెట్టే పెళ్లి కూతురు మెడ బిరుదు మగని కంటే.
పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పిడికిట తలంబ్రాల పెండ్లి కూతురు, కొంత పెడమరలి నవ్వి నీ పెండ్లి కూతురు. పేరుగల జవరాలి పెండ్లి కూతురు, పెద్ద పేరుల ముత్యాల మెడ పెండ్లి కూతురు. పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, పేరంటాండ్ల నడిమి పెండ్లి కూతురు, విభు పేరు గుచ్చ సిగ్గువడి పెండ్లి కూతురు. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర కళ్యాణం. ఎదలోని సిరినేడు శ్రీదేవి కాగా, పాలించు భువనం భూదేవిగా. కమనీయం కడురమణీయం శ్రీ వెంకటేశ్వర.